వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, భగవంతుణ్ణి దండం పెట్టుకునేటప్పుడు ఎలాంటి కోరికలు కోరుకోవాలి?
భగవంతుడు ఒక ఆఫీసరు, మనం వెళ్ళి దండం పెట్టి ఫలానా పని చెయ్యి అంటే చేస్తాడా?
చెయ్యడు.
చేయడు. ఏం చేస్తే చేస్తాడు
అది మనమే ఆలోచించాలి కదా.
కదా. భగవంతుడికి నమస్కారం నిష్కామంగా నమస్కరించాలి, ఏ కోరికలతోటి నమస్కరించద్దు. భగవంతుణ్ణి నువ్వు ఏదైనా ఒకటి కోరుకోవాలంటే, ఒకటి కోరాలి అంటే దానికి అర్హత ఉందా మనకి అనేది ఆలోచించుకోవాలి.
మరి అలాంటప్పుడు
ఉండు ఉండు అర్హత ఉందా అని ఆలోచించుకోవాలి.
ఆలోచించుకోవాలి.
నీకు అర్హత ఉంటే ఖచ్చితంగా నీది నీకు ఇచ్చేస్తాడు, నువ్వు అడక్కపోయినా సరే.
మరి సమస్య ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాం కదా,
అవును, సమస్య ఉన్నప్పుడు నమ నమస్కారం చేయటము, నాకు సహాయం చెయ్యి అని పిలవటం వేరు. మనం ప్రశ్న అది కాదు. దేవుడికి దండం పెట్టేటప్పుడు ద నమస్కారం భగవంతుడికి నమస్కరించటమే చెయ్యాలి మనం.
కోరిక కోరుకోవచ్చా?
ప్రతిసారి మనకు ఒక లిస్టు ఉండకూడదు. నువ్వు ఎప్పుడు భగవంతుడిని కోరాలి? నీ వల్ల కానప్పుడు, నువ్వు చెయ్యలేనప్పుడు, ఏం చెయ్యాలో నీకు తెలియనప్పుడు, అప్పుడు నేనేం చేయను, నాకు ఒక ఏదైనా సహాయం, నీకేం కావాలో కాదు, నన్ను ఈ పరిస్థితిలోంచి బయటపడేయి, నేను ప్రయత్నించినా ఇందులోంచి బయటపడలేకపోతాను.
అప్పుడు ఆయన్ని తలుచుకోవాలి.
నువ్వే ఆ చిక్కుల వలయాన్నంతా సృష్టించుకుని దాన్ని తీర్చే మార్గం నీకు ఒకటి తెలిసినా సరే అది నీకు చేయటం ఇష్టం లేక దేవుడా మిరాకిల్ చెయ్యి అని అడగకూడదు. చేయడు, మిరకిల్స్ చెయ్యడు భగవంతుడు. ఏం చేస్తాడు? నిన్ను ఆ వైపు ఆ దిశగా మళ్ళిస్తాడు. భగవంతుడు నిన్ను ఆ దిశగా మళ్ళించటానికి కావలసినటువంటి గుణం నీ దగ్గర ఉంటే, యథాయోగ్యం తథా కురు అని అడిగారు ఒక ఒక శ్లోకంలో. ఆ ముందు వాక్యాలు జ్ఞాపకం రావట్లే, ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నా. నా దేనికి నాకు యోగ్యత ఉందో అది చెయ్యి, నాకు నీ పాదాలు పట్టుకునే యోగ్యతని కల్పించు నాకని అడగాలి భగవంతుడిని.
కాదు రమ్మగారు, మనం అర్హులం అనుకోండి, మనకేం కావాలో అది ఆయన ఇచ్చేస్తారా?
చేస్తాడు. పైగా భగవంతుడు చూస్తూ ఉంటాడు జయ. నువ్వు మంచి చెయ్యి చూస్తాడు, నువ్వు చెడు చేసి చూస్తాడు కదా. నువ్వు మంచి చేసిన వాడివి, నువ్వు ఇబ్బందుల్లో పడ్డావు, చాలా కష్టపడుతున్నావు, నువ్వు చాలా గొప్పవాడివి, మంచి పని చేస్తావు, బుద్ధిమంతుడిగా ప్రవర్తిస్తావు, అయినా నువ్వు ఇబ్బందులు పడతావు.
అయినా ఇబ్బందులు పడతావు.
ఈ ఇబ్బందులు ఈ జన్మ అయ్యి ఉండకపోవచ్చు, కిందటి జన్మలోనో ఆ కిందటి జన్మలోనో నీ తాలూకు కర్మ దుర్విపాకం వల్ల, కొంత సంచిత కర్మ చేసుకున్నటువంటి కర్మల వల్ల నీకు ఇప్పుడు ఇబ్బంది వచ్చింది. కానీ నువ్వు ఇప్పుడు మంచివాడివి, ప్రస్తుతం నీ జీవితం చాలా మంచి పద్ధతిలో ఉన్నావు నువ్వు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తావు, ప్రార్థన వల్ల నీ సంచిత పాపం ఉంది చూసావు, నువ్వు తయారు చేసి పెట్టుకున్నావు, అది కొంచెం తగ్గిస్తాడు, తగ్గుతుంది.
ఆ అవకాశం ఉంటుందంటారా?
ఉంది ఉంది ఉంటుంది. భగవత్ ప్రార్థన వల్ల కొంత ఉంటుంది. కష్టపడడం, నీవు ఎంతవరకు కష్టపడాలి, ఎంత కష్టపడాలని ఉందనుకో నీ రాతలో, నువ్వు తెచ్చుకున్నది అంత మూట, నువ్వు తెచ్చుకున్న సర్ది మూట నువ్వే మోసుకోవాలి. ఇప్పుడు ఇంత సర్ది మూట ఇస్తాడు, అదేగా చెప్తున్నా పూర్తిగానే.
ఆ మోసే శక్తిని ఇస్తాడా?
ఇది ఇంత మూట నువ్వు మోసుకోవాల్సి వస్తే నువ్వు భగవత్ ప్రార్థన చేయటం వల్ల ఈ మూట యొక్క బరువు తగ్గుతుంది.
బరువు తగ్గుతుందా? మోసే శక్తి వస్తుందా?
రెండు నువ్వు అదే చెప్తున్నా, ఈ బరువు తగ్గుతుంది, ఈ మూటని మోసే శక్తి నీకు ఇస్తాడు. నువ్వు భగవంతుడి మీద దుర్మార్గుడైన దేవుడా, నేను ఇంత పని చేశాను అయినా నువ్వు నువ్వు పలకట్లేదు అని పక్కింటి ఆవిడని తిట్టినట్టు తిట్టేవనుకో, కర్మ సంచిత పాపం ఏమవుతుంది?
ఇంకొంచెం పెరుగుతుంది.
మళ్ళీ ఈ కొత్త జీవితానికి రేపు రాబోయే జన్మకి నువ్వు ఇంకో మూట సిద్ధం చేసుకుంటావు, భగవద్ దూషణ చేసి భగవంతుడిని దూషించి ఇంకొంచెం సిద్ధం చేసుకుంటావు కొత్తది. అనుభవించేసేయి. ఈ అనుభవించడానికి సరిపడా శక్తి పోని నువ్వు ప్రార్థించవలసిందేంటి? ఏదైనా నీకు అత్యద్భుతమైన విషయం లభించినప్పుడు భగవంతుడా నువ్వు ఉన్నావు అందుకే నాకు ఇది లభించింది అని దండం పెట్టుకో, ఆ వాక్యాలు అనుకో. ఏదైనా పెద్ద కష్టం వస్తే ఎందుకో ఇంత పెద్ద కష్టంలో ముంచుతున్నావు నన్ను, ఈ కష్టాన్ని భరించే శక్తి నాకు ఇవ్వు అని దండం పెట్టుకో. ఈ రెండు నీకు ఫలిస్తాయి. ఇది నువ్వు చేయవలసిన ప్రార్థన. ఏదైనా నీకు లభిస్తే భగవంతుడా నా యొక్క ప్రతిభకి గుర్తింపు లభించింది అనుకోవద్దు. నువ్వు బ్రహ్మాండ నాయకుడు కాదు, ఒక్క క్షణం ఆయన చూడకపోయాడా అయిపోయావే నువ్వు. ఎవరైనా దీనికి అతీతులు కాదు, ఎవ్వరూ అతీతులు కాదు, ఏ ఒక్కళ్ళు దాని నుంచి తప్పించుకోలేదు. భగవంతుడు పరాంగుముఖుడు అయితే మొహం పక్కకి తిప్పాడో
అంతే సంగతులు,
నువ్వు పరమాద్భుతమైన ఆటగాడివిగా, పరమాద్భుతమైన గాయకుడివిగా, నువ్వు ఏమైనా నువ్వు మహామహా విద్వాంసులు, మహా విద్ ఏమనాలంటే విద్వాంసులే కాదు రాజులు ఎవ్వరూ మిగలరు, ఉండరు, కదలరు, మెదలరు. భగవంతుణ్ణి మన యందు ప్రసన్నుడుగా ఉంచుకోవాలంటే మనం ఆయనతోటి మాట్లాడాల్సిన మాటలు రెండు. నువ్వున్నావు, నీ వల్లే నేను బాగున్నాను.
అంతే.
నువ్వున్నావు, నన్ను నాకు కొంచెం తోడుగా ఉండు.
ఆ శక్తిని నాకు ఇవ్వు.
ఈ రెండు మాట్లాడు. నువ్వు మిగిలినవి ఏమడిగినా వాటి వల్ల ఉపయోగం ఏమి లేదు. నీకు రావాల్సిందైతే వస్తుంది, నీకు రాందైతే నువ్వు ఎంత ప్రార్థించినా ఎంత ప్రయత్నం చేసినా నువ్వే తెచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా రాదు. రావణాసురుడు మహాద్భుత సౌందర్యవతని సీతామహాసాధ్యం తెచ్చి ఒంట్లో కూర్చోబెట్టుకున్నాడు. ఎక్కడో ఉన్నాను లంకలో అనుకున్నాడు. ఈ కథలన్నీ మనకి ఎందుకు చెప్తారు? ఇందుకే చెప్తారు. ఎక్కడో లంక, స్వర్ణ లంక, ఎవ్వరూ దరి చేరలేరు, దాటి రాలేరు. దానికి ఒక మహా భయంకరమైన రాక్షసి కాపలా ఉంది, లంకానగరపురి రాక్షసి.
అయినా కూడా ఏం జరిగింది?
ఎలా ఒక కోతి, చిన్న స్వల్ప రూపంలో ఉన్న కోతి ప్రవేశించేసరికి చూడు ఎలా అయిపోయిందో.
ఏమైపోయింది చివరికి?
అతలాకుతలం అయింది కదా.
మొత్తం వాళ్ళ జీవితాలు సర్వనాశనం. ఒకటి మొదలు పెడితే ఎంతమంది పాడయ్యారు? నువ్వు ప్రయత్నం చేసినా నువ్వు దాన్ని సాధించలేవు. భగవంతుడు ఇవ్వదలుచుకుంటే ఇవ్వదలుచుకుంటే ఏదైనా ఇస్తాడు. ఆ ఇవ్వదలుచుకోవటం ఎప్పుడు కుదురుతుంది? నువ్వు చాలా గొప్పవాడివైతే, నువ్వు చాలా సరైన వాడివైతే, నీ యొక్క కర్మలన్నీ సత్కర్మలే అయితే.
మనకి కావాలి అనుకున్నప్పుడు ప్రయత్నం జరగాలి, అంతేకాని భగవన్నామస్మరణ చేస్తూనే ఉంటే జరగదు కదా.
జరగదు. మొత్తం ప్రయత్నం చేసి అప్పుడు నువ్వు దేవుణ్ణి పిలువు గజేంద్రుడిలాగా.
చేసి అప్పుడు ఆయన వచ్చేస్తాడు.
నేను ఇంత చంపడ్డాను, వేల సంవత్సరాలు పోరాడాను, నువ్వెవడివో నాకు తెలియదు, ఫలానా వాడు శంఖచక్రధారిగా ఉంటాడో, త్రిశూలధారిగా ఉంటాడో, లేకపోతే పూలెక్కి పద్దెనిమిది హస్తాలతో అమ్మవారు ఉంటుందో గజేంద్రుడికి తెలీదు, అసలు తనకి ఊహే లేదు.
అవును,
నా శక్తియుక్తులు ఇంత మటుకు పోరాడా, ఇక నా వల్ల కాదు, నన్ను రక్షించు. ఆ రకమైన శరణాగతి భగవంతుని యందు గనక ఉంటే నీకు భగవంతుడు పలుకుతాడు. ప్రార్థన నిష్కామంగా చేయాలి ఎప్పుడు కూడా. రోజు దండం పెట్టుకునేటప్పుడు చక్క శాంతి వాక్యాలు, సర్వే జనా సుఖినో భవంతు, ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకో, ఆ అందరిలో నేను ఒకటిగా ఉంటే చాలని భావించు.
అంతే చాలు.
అది మనం కోరాల్సింది భగవంతుడు. అందరూ బాగుంటే మనము బాగుంటాంగా,
అందరిలో మనం కూడా ఉన్నాం కదా.
ఉన్నాం కదా, కాబట్టి మనం కూడా బాగుంటాం. ప్రపంచ శాంతి అలాంటివి కోరుకో. సార్వజనీనమైన కోరికలు సిద్ధిస్తాయి. ఏకత్ర ఉండే కోరిక ఇప్పుడు అలా కాదయ్యా, మనం అక్కడ కొట్టు ఆ గోడనేని ఒక బాణాన్ని నీ చేతికి ఇచ్చారు, నువ్వు ఎక్కడ కొట్టినా ఓకే అన్నాడు అనుకో, ఎక్కడో చోట కొడతాం, కొట్టామని సంతోషిస్తాం. అదే ఒక చుక్క పెట్టి నువ్వు ఆ చుక్కనే కొట్టాలంటే కొట్టగలవా? దానికి ఎంత సాధన కావాలి, ఎంత సాధన కావాలి.
సాధన కావద్దు. అవును అవును,
నీయందే భగవంతుడు ఫలించాలంటే నీకు మహాద్భుత సాధన కావాలి. అది ఇప్పుడు మన దైనందిన మన సాధారణ జీవితంలో మన వల్ల కాదు, మన వల్ల అవ్వదు. సార్వజనీనంగా కోరుకో, అందరికీ సమస్యలు లేకుండా ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి అని కోరుకుంటే అది ఫలించడానికి అవకాశం. దేశం మీదకి వచ్చిపడిన ఈ విపత్తుని తొలగించమని కోరుకోండి. దేవుడా అదేదో మా ఇంట్లోకి రాకుండా చూడు అని అడగద్దు, అది కాదు.
మన ఇల్లు కూడా దేశంలోనే ఉన్నాం ఉంది.
ఇక్కడి నుంచి దీన్ని తప్పించు, ఈ పిల్లలు ఈ చదువులు అన్నీ పాడైపోతున్నాయి, ఈ పెద్దవాళ్ళు ఈ దిక్కుమాలేని పక్షులైపోతున్నారు, పిల్లలు పెద్దలు కూడా, పిల్లలు కుమారులు పోయి పెద్దవాళ్ళు మిగిలిపోతారు, లేదా పెద్దవాళ్ళతో పోయి పసిబిడ్డలు మిగిలిపోతున్నారు. ఈ సమస్యను తప్పించు అని కోరుకుంటే ఫలిస్తుంది. ఎప్పుడు కూడా భగవంతుణ్ణి కోరద్దు, నమస్కరించండి. భగవంతుడికి నచ్చేవి నాలుగు రకాల మంచి పనులు, ఆ నాలుగు చేయండి. ఇతరులకి సహాయం చేయండి. వాడెవడో మనకు తెలియదని బార్టర్ సిస్టమ్ ఉంటే కానీ నేను ఇవాళ ఇచ్చాను అనుకో, వాడు రేపు నాకు ఇవ్వడు కదా అని ఆలోచించద్దు, పెట్టేసి ఇచ్చేసేయండి. మీకు కలిగింది సహాయం చేయండి. దుర్భాషలాడకండి. ఇతరుల నోట్లో నుంచి తీసి బయట పారేద్దామని అనుకోవద్దు. పక్కవాడి జీవికరి కట్ చేస్తే బుద్ధి వస్తుంది అనుకోవద్దు. వాడికి బుద్ధి రావడం కాదు, నీకు నరకం వస్తుంది రేపొద్దున.
అవి ఆలోచించండి. ఈ నాలుగు మంచి పనులు చేయండి. మీరు ప్రార్థించక్కర్లా, మీ జీవితానికి అవసరమైంది ఇవాళ రాపితే రేపొద్దునైనా ఇచ్చేస్తాడు. నమస్కారం చేయండి, అంతే.
ఆయన చూస్తూ ఉంటాడు.
చూస్తుంటాడు. ఇప్పుడు ప్రపంచం సర్వసాక్షి కదా భగవంతుడు, మన లోపలే ఉండి చూస్తూ ఉంటాడు.
అంతే కదా అమ్మగారు,
నువ్వు సరిగ్గా చేసినాడు నిన్ను సరిగ్గా చూస్తాడు, నువ్వు సరిగ్గా చేయలేదు ఇప్పుడు మనమే అప్పుడు చూస్తాడు కదా.
అప్పుడు కూడా చూస్తాడు.
ఇప్పుడు మనమేం వినంగా వెంటనే మనకు వచ్చేస్తాయి బోల్డ్ అని పరంపరలాగా కామెంట్స్ ఏంటంటే, ఆ మరి వాళ్ళు ఎవరో పరమ దుర్మార్గులండి, వాడికి బోల్డ్ డబ్బు ఉంది, వాడికి అదేదో ఉంది, వాడు వాడికి ఏం లేదో నీకు తెలీదు, వాడు రేపొద్దున ఏమవుతాడో నీకు తెలీదు.
అంతే కదా,
మనకు తెలిసింది ఏమిటి, కనపడుతున్నటువంటి పైపు పైవే.
పై పై మెరుపులే.
ఎవడు పడవలసిన కష్టం వాడు పడుతూనే ఉంటాడు. వాళ్ళ జీవితాల్లో ఉన్నంత అనిశ్చితి ఇంకెవరికీ ఉండదు.
అవును,
కాబట్టి దాని గురించి ఆలోచించద్దు. మన గురించే భగవంతుడు, మనము మనిద్దరం ఒకటి, నువ్వు నేను దోస్తు. మనలో ఉన్నాడు దేవుడు. మన లోపల ఉన్న దైవాన్ని గౌరవించండి. బయట దేవాలయాల్లో దేవుడికి దండం పెట్టి ఏం అడగడం కాదు, లోపల వాడిని అడగండి, ఏం మంచి చేయాలో చెప్తాడు, ఆ మంచి చెయ్యండి.
ఎస్,
అంతరాత్మను ప్రశ్నించామనుకో, వాడు ఎందుకు వచ్చింది మనకి అంటాడు. ఎందుకు వాడికి అనవసరంగా ద్రోహం చేయటం, ఎందుకు వీడిని అనవసరంగా కొట్టడం, వాడిని ఎందుకు తిట్టాలి నువ్వు? లోపల ప్రశ్నించుకో, లోపలున్న దేవుడు సమాధానం చెప్తాడు. దాన్ని అనుసరించి ప్రవర్తించు.
అంతే చాలు.
అంతరాత్మ ప్రబోధం ఒకటి ఉంటుంది కదా, దాన్ని అనుసరించు, అదే భగవంతుడు.
అవును,
అప్పుడు బయట ప్రపంచవ్యాప్తంగా ఉన్న భగవంతుడు మనల్ని కరుణిస్తాడు.
అద్భుతమైన విషయం చెప్పారు అమ్మగారు. నమస్తే.
నమస్తే.